ఒక చాక్ పీస్ కావాలి సార్. నేను మిమ్మల్ని ఏమో అనుకున్నాను, మీరు భలేవారు సార్. వచ్చిన చోట తెలివిగా ఖర్చు లేకుండా పెళ్లి చేసేసుకున్నారు.
వెళ్ళి పని చూసుకోండి టీచర్.
ఎందుకు సార్ అలా అరుస్తారు?
మరేం చేయమంటారు? స్కూల్కి వచ్చేటప్పుడు లక్షణంగా బట్టలు వేసుకురావాలమ్మా. ఈ విధంగా అవలక్షణంగా వస్తే పిల్లలు ఎలా చదువుకుంటారు?
నేనేమీ అవలక్షణంగా లేను, మీ చూపే అవలక్షణంగా ఉంది.
ఏంటి నా పద్ధతి అవలక్షణంగా ఉందా?
మనిషిని చూడాలంటే లక్షణంగా ముఖం చూసి మాట్లాడాలి. మీరు ఎక్కడెక్కడో చూస్తూ నన్ను అవలక్షణం అంటే ఏమిటి అర్థం?
ఎక్కడెక్కడ చూస్తున్నానా? నేనా? నేను బిడ్డ తండ్రిని, నేను విధంగా చూస్తానా?
అరేరి, మీకేమీ తెలియదు కదూ. మీరు ప్రమీల కలిసి ఏమేం చేసింది పిల్లలు పంచాయతీలో చెప్పారు, వాళ్ళని అడగండి.
విన్నారట? ఇప్పుడు మీకు సంతోషమే కదా, తృప్తే కదా? ఊళ్ళోకి వెళ్ళి దండోరా వేయండి. నా పరువు తీయడానికి ఉన్నారు అదలారా, రాస్కల్స్ రాస్కల్స్ అని. అసలు నేను ఎందుకు మీతో మాట్లాడాలి? నేను అసలు మీతో మాట్లాడితే అడగండి. మహాత్మా గాంధీ మన దేశాన్ని.
మాస్టారు, మాస్టారు, అసలు లోపల ఉన్నారా నిద్రపోతున్నారా?
ఏంటయ్యా
రెండో బెల్ల కొట్టేశారా?
రెండో బెల్ సంగతి నీకెందుకయ్యా?
కాదు, మా ఆవును దాటు కోసం తీసుకుపోవాలా. పది గంటల పైన వెళ్తేనే వాళ్ళు ఎద్దును వదిలిపెడతారు. రెండో బెల్ల కొట్టే ముందు వెళ్తేనే టైం సరిగ్గా ఉంటుంది. అందుకని అడిగానండి.
ఏమయ్యా, ఇది బడి గంట లేక ఊరి గంట స్తంభమా?
ఏదో టైం తెలుసుకోవాలని అడిగితే అంత ఇసుక్కుంటావేంటబ్బా? ఏదో ఈయన ఒక్కడి దగ్గరే పెద్ద గంట ఉందనుకుంటున్నాడో ఏమో.
సార్, మహాత్మా గాంధీ మన దేశానికి
స్వతంత్రం అసలు తేకుండానే ఉండాల్సిందమ్మా.